బీజేపీ ప్రభుత్వం తీసుకువచ్చిన నల్ల చట్టాలను రద్దు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ ఆపాలని, రైతు పంటలకు చట్టం చేయాలని, పెరిగిన ధరలు తగ్గించాలని, కనీస వేతనాల అమలు కొరకు పోరాటాలు సాగిస్తామని సిపిఎం నాయకులు తెలిపారు. శుక్రవారం గ్రామీణ బంద్ సమ్మెలో భాగంగా సిఐటియు ఆధ్వర్యంలో బస్టాండ్ సెంటర్ నుండి సిపిఎం కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రెండవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత నలభై నాలుగు కార్మిక చట్టాలను సవరించిందని, నాలుగు ప్రమాదకరమైన లేబర్ కోడ్లను తీసుకొచ్చిందని, వీటి వలన రైతులు, కార్మికులు ఇబ్బందులు పడే పరిస్థితులు వచ్చాయని తెలిపారు. ఈ రెండు ప్రభుత్వాలకు త్వరలో ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరించారు.
అధికారానికి వచ్చిన తర్వాత ఒకలాగా పరిపాలన నడుపుతూ ఉన్నాయి. దీనివల్ల రైతులు, వ్యవసాయ కార్మికులు, అదేవిధంగా మోటారు కార్మికులు వీళ్ళ మీద అనేక రకాల ఇబ్బందికరమైనటువంటి చట్టాలను తీసుకొచ్చి ఈరోజు ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉన్నాయి. ఒకటి, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఆ రోజు గద్దెనెక్కేటప్పుడు పదిహేను లక్షల రూపాయలు పేదల అకౌంట్లో వేస్తాను, ఇతర దేశాల్లో ఉన్నటువంటి నల్లధనాన్ని మొత్తం తెస్తానని చెప్పి ఒక హామీ ఒకటి ఇచ్చారు. అదే కాకుండా రెండు కోట్ల మందికి ఈ భారతీయులు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పారు. ఇంకా ముఖ్యంగా ఈరోజు కార్మిక చట్టం ఒకటి ఉంది. ఆ కార్మిక చట్టం నూట ఆరు ఒకటి రెండు చట్టాన్ని ఒకటి తీసుకొచ్చారు. అది చాలా ప్రమాదకరమైందని చెప్పేసి ఈరోజు లారీలు మొత్తం కూడా ఈరోజు దేశవ్యాప్తంగా బంద్ చేయడం అనేది జరుగుతూ ఉంది. అంతేకాదు, రైతులకు ఇచ్చినటువంటి మాట ప్రకారం, స్వామినాథన్ సిఫార్సు ప్రకారం రెండింతలు రైతుకు ఆదాయం ఉండాలా, ఆ విధంగా మార్కెట్ ఉండాలని చెప్పేసి ఆయన తీర్మానం చేస్తే ఆ పని మాత్రం ఈ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ చేయలేదు. కానీ ఆయన మటుకు ఒక ఒక మొన్న ఈ మధ్య ఒక ఏదో ఒక పథకం ఆయనకి అందజేశారు, భారతరత్న అవార్డుని ఆయనకి అందజేశారు. కానీ ఆయన చెప్పినటువంటి పథకాలు మాత్రం, ఆయన చెప్పినటువంటి వ్యవసాయానికి అవ కావాల్సినటువంటి ఇదులు మాత్రం చేయకుండా, మద్దతు ధర ఇవ్వకుండా, రైతుని బాగుపడేదానికి చేయకుండా, మోటారు కార్మికులకి మంచి ఇది చేయకుండా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల మీద అనేక ఒత్తిడి భారాలు మోపి ఈరోజు ప్రజల్ని చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి రేపు రాబోయే ఎన్నికల్లో అటు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీని, ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీని, అదేవిధంగా ఈరోజు chandrababu naidu జనసేన జనసేన బీజేపీతో పొత్తు కుదుర్చుకుంటూ.